సార్, పట్టుకోండి జడ్పీటీసీ.
ఇది కదా ఆఫీసు.
సార్, ఉన్నాను సార్, ఉన్నాను సార్.
దా ఇంకోటి.
సార్, ఎంపీసీ గారు.
ఎమ్మెల్సీ గారు. దా. ఎంపీడీఓ గారు. దండి మీరే. రండి.
ఎమ్మెల్సీ గారు. జడ్పీటీసీ గారు.
జడ్పీటీసీ గారు రండి. దా, వాసు.
ఇంకోటి ఇలాగే.
ఓకే, ఓకే.
ఇంకోటి ఉందా?
దా, ఇలా. ఓకే.
ఇంకో సాల్వా లేదా?
ఉందన్న. ప్రసాద్. ఉంది మీకు. అంటే మోహన్ గారు అయ్యి ఉందండి. మోహన్ గారు తప్పకుండా ఉండండి.
రండి స్వామి, ఎలాగండి ఒకసారి.
జడ్పీటీసీ గారు, మీరు రండి.
డిపార్ట్మెంట్ తరఫున మనకి పిల్లలకు పోటీలు నిర్వహించి ఈ రాజ్యాంగ దినోత్సవం సంబంధించి అవగాహన కల్పించడానికి స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైన తీసుకుంది సార్. అది మన ప్రతి నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. సార్, ఎడ్యుకేషన్ సంబంధించి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ సంబంధించి మన
గవర్నమెంట్ ఇచ్చే వ్యాక్సిన్ ఏ మేరకు యూటిలైజ్ చేస్తున్నాం కాదు.
మీ డౌట్స్ ఉంటే సంబంధిత
పురం ఒకటి, అలాగే తుమ్మగుప్ప ఒకటి, ఇట్లా కొన్ని స్కూళ్ళు స్లాబ్ లీకేజ్ ఉంది సార్. వాటిని ఐడెంటిఫై చేసి ఎస్టిమేషన్ చేయమని చెప్పారు సార్. ఆ వివరాలు పంపడం జరిగింది సార్. అలాగే
చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు పెద్దలు పాక సత్యనారాయణ గారికి, అలాగే స్థానిక ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అలాగే మార్కెటింగ్ చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా ఎంపీటీసీలకు, సర్పంచులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈ రోజున ఈ యొక్క జనరల్ బాడీ మీటింగు నిర్వహించడం సంతోషం. ఏం చేతంటే ఈ సమయంలో మొన్ననే మనకి ఈ తుఫాన్ రావటం, ఈ తుఫాను వల్ల అన్ని వ్యవస్థలు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదృష్టం ఏంటంటే అనుకున్న స్థాయిలో ప్రభుత్వం ప్రచారం చేసినట్టు కానీ, లేకపోతే ప్రభుత్వం అలాట్ చేసినటువంటి పరిస్థితుల్లో కానీ తుఫాను తీవ్రత తగ్గింది. అది మనం సంతోషించాలి. ఎంచేతంటే నిజంగా తుఫాను దాని యొక్క ప్రభావం కనుక మన మీద చూపెడితే ఈవేళ ఎవరు ఎవరిని ఆదుకునేటటువంటి పరిస్థితి, ప్రభుత్వాలు కూడా ఆదుకునే పరిస్థితి ఉండదు. కనుక మనం చాలా అదృష్టవంతులు. కానీ అయినప్పటికీ కూడా ఇవాళ వ్యవసాయంలో కానీ, పశుశాఖలో కానీ, మత్స్యశాఖలో కానీ, లేకపోతే విద్యుత్తులో కానీ, లేకపోతే నీటిపారుదలకు సంబంధించినటువంటి డ్రైనేజెస్, ఇరిగేషన్ వ్యవస్థలో కానీ, లేకపోతే ఆర్ఎండ్బి రోడ్లు కానీ, పంచాయతీ రోడ్లు కానీ, లేకపోతే రకరకాల ఏదైతే డిపార్ట్మెంట్స్ ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు ఉన్నాయో అన్నింటిలో కూడా ఎంతో కొంత డ్యామేజ్ అనేది మనకు జరిగింది. అయితే దీన్ని మీరు ఖచ్చితంగా అధికారులందరూ కూడా దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఇమీడియట్గా దాన్ని రెక్టిఫికేషన్ చేయడానికి మీ దగ్గర డబ్బులు లేకపోయినా దాన్ని ఎన్యూమరేషన్ చేసి అది ఖచ్చితమైనటువంటి నివేదిక మీరు శాసనసభ్యుల వారికి ఇస్తే ఆయన ప్రభుత్వంతో మాట్లాడి గవర్నమెంట్ నుంచి మనకు సహాయం చేసేటట్టు అవకాశం ఉంటుంది. కానీ మీ దగ్గర ఈ సరైనటువంటి డేటా లేకపోవడం, సరైనటువంటి ఎన్యూమరేషన్ లేకపోవడం, అది మీరు సరిగా పనిచేయకపోతే కనుక అది ప్రజలకు నష్టం జరుగుతుంది. ప్రజలకు నష్టం జరిగితే రాజకీయ నాయకుల మీద ఆ ప్రభావం పడుతుంది. మా ఎమ్మెల్యే గారు లేదా మా ఎంపీ గారు, మా ఎంపీపీ గారు, మా ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు మాకు పని చేయలేదంటారు. మీరు నివేదికలు కరెక్ట్గా ఉంటే, మీ దగ్గర మీకు అవగాహన ఉండి, మీరు ఖచ్చితమైనటువంటి, ఈవేళ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్ని పోల్స్ డ్యామేజ్ అయినాయి, ఎన్ని ట్రాన్స్ఫార్మర్స్ దెబ్బతిన్నాయి దీనివల్ల అనేది ఆ నివేదిక ఆయనకి ఇస్తే, ఆ మంత్రి గారితోటో లేకపోతే ఆ శాఖతో మాట్లాడటమో, లేకపోతే మాకు ఈ డ్యామేజ్ జరిగింది, మాకు ఇన్ని పోల్స్ రిక్వైర్మెంట్ ఉంది, ఎస్సీ ఏరియాలో ఎంత ఉంది, బీసీ ఏరియాలో ఎంత ఉంది, వ్యవసాయానికి సంబంధించింది ఎంత ఉంది, లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు 33 కే ఎంత ఉంది, లేకపోతే ఏ ఏ రేంజ్లో ఆ రేంజ్లో మీరు ఖచ్చితమైన నివేదికలు కనుక రాజకీయ నాయకులకి లేకపోతే ప్రజాప్రతినిధులు ఇవ్వకపోతే అది సత్ఫలితాలు ఇవ్వదు. కనుక ఖచ్చితంగా ఏదన్నా జరిగినప్పుడు లేకపోతే ఏదన్నా రివ్యూ జరిగినప్పుడు మీ దగ్గర సమగ్రమైనటువంటి నివేదిక అనేది ఉండాలి. అలా ఉంటేనే ప్రజలకి మనం సరైనటువంటి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమీ లేకోకుండా మీరు ఇచ్చింది 100 స్తంభాలు పడిపోతే 10 స్తంభాలు మీరు ఏదో ఇంటికి కూర్చొని రాసిస్తే ఆయన 10 అడుగుతారు, 10 వస్తాయి. కర్మ 90 స్తంభాలు ఇబ్బంది పడతాం. అలా ప్రతి దాంట్లోనూ కూడా అలాగే హౌసెస్ ఎక్కడ డ్యామేజ్ అయినాయి, ఎన్యూమరేషన్ ఉండాలి. హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎన్యూమరేషన్ ఉంటుంది, పార్ట్లీ డ్యామేజా, ఫుల్లీ డ్యామేజా, ఏంటి, ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది అనేది మనం ఇచ్చేటువంటి నివేదిక మీద ఉంటుంది. కనుక అధికారులకి నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మీ దగ్గర సమగ్రమైనటువంటి నివేదికలు ఉండాలి. నివేదిక ఏదో పాత నివేదిక పట్టుకొచ్చి ఉత్తరే అంకెలు మార్చి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. మీరు ఫీల్డ్లోకి వెళ్ళాలి. మీ అందరి ఉద్యోగం ఏంటి? ప్రజలకు సేవ చేయడం. దానిలో ఖచ్చితంగా మీరు మండలాల్లో మండల అధికారులు అయితే మండలాల్లో ఉండాలి, విలేజ్ అధికారులు అయితే విలేజ్ల్లో ఉండాలి, గ్రామ సచివాలయాలు అయితే సచివాలయాల్లో ఉండాలి. ఖచ్చితమైనటువంటి నివేదిక ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే సాయంత్రం గవర్నమెంట్ నుంచి ఒక ఆర్డర్ వస్తుంది, మీ దగ్గర ఇల్లు ఎన్ని పోయినాయో ఇవ్వండి అంటారు. మీరు ఇవ్వకపోతే ఆయన ఏం చేయగలుగుతారు? ఆయన ఇవ్వలేకపోతే పైనుంచి వచ్చేటటువంటి సహాయం, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి స్కీమ్ మనకు రాదు. కనుక ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఆ నివేదికలు ఉండాలి. అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు ఎవరైతే వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఒక అవగాహన కలిగి ఉండాలి. ఇది మన బాధ్యత. ఈ రోజు మిమ్మల్ని ఎంపీటీసీలు గాను, సర్పంచులు గాను, లేకపోతే ప్రజాప్రతినిధులకు ఇతరులు ఎన్నుకున్నారంటే అది మీ బాధ్యత. లోకల్గా మీ ఊర్లో ఏం పోయింది ఏంటనేది మీరు ఖచ్చితంగా ఆ ఊర్లో ఒక వాన వచ్చినప్పుడు, లేదా వరద వచ్చినప్పుడు, లేకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఎంపీటీసీ అలాగే సర్పంచ్ అందరూ కలిపి ఆ ఊరంతా తిరగాలి. తిరిగి మీరు ముందు ఫస్ట్ ఎన్యూమరేట్ చేయవలసింది మీరు. అధికారులు చేసినటువంటి నివేదికలు కరెక్ట్గా ఉన్నాయా లేదని మీరు అడగాలంటే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి.
మీరు వాళ్ళు చెప్పింది 10 అంటే సరేనండి అంటే దానివల్ల మనం నష్టపోతున్నాం, అంటే మనం అంటే ప్రజలు నష్టపోతారు. కనుక ముందు అధికారుల కంటే ముందు ప్రజాప్రతినిధుల దగ్గర, స్థానిక ప్రజాప్రతినిధుల దగ్గర డేటా ఉండాలి. డేటా ఉండాలంటే మనం ఆయా గ్రామాల్లో లేకపోతే ఆయా ఏరియాల్లో మనం ఎన్యూమరేట్ చేయాలి. మన దగ్గర డేటా ఉండాలి. 10 పోయినాయని అని చెప్తే కాదు 20 పోయినాయి రా చూపిస్తారని చెప్పి చెప్పగలిగేటటువంటి సమర్థత మన దగ్గర ఉన్నప్పుడు అధికారి ఖచ్చితంగా పనిచేస్తాడు. కనుక అధికారులు కలుపుకుని మీరు వెళ్ళాలి, మిమ్మల్ని కలుపుకుని అధికారులు వెళ్ళాలి. ఖచ్చితంగా ఇది మేము వచ్చింది మొదటిసారి కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇటువంటి డెఫిసిట్ లేకోకుండా, ఇది అంటే మేము ఒకేసారి వచ్చి మీ మీద పడటం అనేది కూడా కరెక్ట్ కాదు కాబట్టి మేము ఎవరిని ఏమనుకోకుండా ఈ రోజున సరే సరి చేసుకోమని ఒక వార్నింగ్ లా చెప్పాం. రేపు వచ్చేటటువంటి రివ్యూ మీటింగ్ ఏదైనా జరిగిందంటే కనుక మా దగ్గర లేదు అంటే కనుక ఖచ్చితంగా సంబంధిత అధికారుల మీద ఖచ్చితమైనటువంటి యాక్షన్ ఉంటుంది. కనుక ఈ రోజున మమ్మల్ని పిలిచి గౌరవించినటువంటి మరి ఈ యొక్క మండల పరిషత్తు సభ్యులకు, ఎంపీపీ గారికి, ఇతర అధికారులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మీ యొక్క.